హైదరాబాద్లో హోలీ పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. ఒకరికొకరు రంగులు పూసుకుంటూ కేరింతలు కొట్టారు. కోడిగుడ్లు, టమాటాలు కొట్టుకుంటూ ఉల్లాసంగా గడిపారు. కలర్ గన్నులతో ఒకరిపై మరొకరు రంగులు చిమ్ముకున్నారు. మార్కెట్లన్నీ ఇంద్రధనస్సును తలపించగా చిన్న పెద్ద, మహిళలు, యువతులు అంతా నృత్యాలతో హోరెత్తించారు. ప్రజలందరి జీవితం రంగులమయం కావాలంటూ ఆకాంక్షించారు.
హోలీ పండుగను పురస్కరించుకుని భాగ్యనగరం వర్ణరంజితమైంది. చిన్నా పెద్ద తేడా లేకుండా సప్త వర్ణాలు చల్లుకుంటూ ఆనందాన్ని పంచుకున్నారు. కోడిగుడ్లు, టమాటోలు, రంగులు కలిపిన నీళ్లు చల్లుకుంటూ హోలీ ఆడారు. ఉప్పల్, రామంతపూర్, బోడుప్పల్, పీర్జాదిగూడ తదితర ప్రాంతాల్లో యువత డీజే పాటలకు నృత్యాలతో హోరెత్తించారు. బేగం బజార్లో రాజస్థాన్ సమాజ్కు చెందిన కుటుంబాలు పండుగను అట్టహాసంగా నిర్వహించాయి. మహిళలు రాజస్థానీ పాటలు పాడుతూ ప్రత్యేక నృత్యాలతో హోరెత్తించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాలలో హోళీ సంబరాలు ఉత్సాహంగా సాగాయి. వేలాది మంది విద్యార్థులు ఆర్ట్స్ కళాశాల వద్దకు చేరుకుని రంగులు చల్లుకున్నారు. డీజే పాటలకు అనుగుణంగా కాలు కదిపారు. సికింద్రాబాద్ బండిమెట్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. బోయినపల్లిలోని తన నివాసంలో మాజీ మంత్రి మల్లారెడ్డి కుటుంబ సమేతంగా ఉత్సాహంగా హోలీ ఆడారు. మనవరాళ్లను ఎత్తుకుని నృత్యం చేసిన మేడ్చల్ ఎమ్మెల్యే డప్పులు సైతం వాయించి అందరిలో జోష్ నింపారు. ముషీరాబాద్లో ప్రత్యేకంగా జరిగిన హోలీ వేడుకల్లో ఎమ్మెల్యే ముఠా గోపాల్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు విజయలక్ష్మీదేవి, ఉపాసకుడు దైవజ్ఞ శర్మ తదితరులు పాల్గొని రంగులు చల్లుకున్నారు. కూకట్పల్లిలోని గేటెడ్ కమ్యూనిటీలలో రంగుల పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. మలేషియన్ టౌన్షిప్, రెయిన్బో విస్టా తదితర గృహ సముదాయాలలో వేడుకలు అట్టహాసంగా సాగాయి. IT కారిడార్లో హోలీ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గం ప్రాంతాల్లో ప్రత్యేక ఈవెంట్లను ఏర్పాటు చేశారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు, నగరవాసులు పాల్గొని మొహాలకు రంగులద్దుకుని కేరింతలు కొట్టారు. కోకాపేటలోని ఎస్ఏఎస్ క్రౌన్ స్థిరాస్తి వ్యాపార సంస్థ ఆకాశంలో రంగుల పండుగ జరిపింది. 60 అంతస్తుల భవనంపై స్కై బ్లాస్ట్తో హోలీ నిర్వహించి డ్రోన్లతో చిత్రీకరించింది. నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలోని హోలీ వేడుకలలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి కావ్య పాల్గొన్నారు. ఆటపాటలతో సహజ సిద్ధమైన రంగులను యువతీ యువకులు చల్లుకున్నారు. డీజే పాటలకు వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు హోరెత్తించారు.